జిందాబాద్
చూడు, నన్నే చూడు బాగా.
జిందాబాద్ జిందాబాద్ అంగన్వాడీల ఐక్యత జిందాబాద్ జిందాబాద్. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, వేతనం మాకొద్దు. ఆయుష్కు బడ్జెట్, గౌరవ వేతనం మాకొద్దు, ఆయుష్కు బడ్జెట్, సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి గ్రాట్యుటీ, మెడికల్ వేతనంతో కూడిన మెడికల్ లీవులు, వేతనంతో కూడిన మెడికల్ లీవులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, ఐసిడిఎస్ బడ్జెట్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, రిటైర్మెంట్
జీతం కంటే కూడా నా అక్క చెల్లెమ్మలకి వెయ్యి రూపాయలు ఎక్కువ అదనంగా ఇస్తాను అని మాట చెప్పాడు సార్. అయితే ఆయన ఇచ్చిన అటువంటి కొట్టారు కానీ అటు చేసింది ఏం లేదు. పేరెంట్స్ ఎవరు వాళ్ళకి సహకరించలేదు. కాబట్టి వాళ్ళు వెళ్ళినా కూడా వాళ్ళ పని అయితే ఎక్కడ జరగలేదు. కాబట్టి ఒకటి రెండు ఫోటోలు పెట్టుకొని బిస్కెట్స్ ఇచ్చి చాక్లెట్స్ ఇచ్చి అక్కడక్కడ కూర్చోబెట్టుకొని.
కాదని ప్రభుత్వం చెప్తుంది. ప్రభుత్వ పథకాలు మాత్రం ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేటటువంటి గ్రాట్యుటీ అనేది ప్రభుత్వ ఏ ఉద్యోగస్తులు గ్రాట్యుటీ అమలు చేయాలి.
మళ్ళీ నువ్వే నీకే ఇస్తారు ఎవరైనా వెనక్కి రా, వెనక్కి రా, రాదు ఫోటో ఇక్కడ నిలబడితే రాదు, వెనక్కి రా, మళ్ళీ నీకే నీకే ఇస్తా.
గ్రాట్యుటీ అనేటటువంటి కూడా అమలు చేయమని మూడోది ఏంటంటే రిటైర్మెంట్ అయ్యేటప్పుడు దాదాపు.
స్వామి మీ బ- ఇంకా మీకు శాలరీ లేకపోయినా పర్లే, ఆ స్వామి వచ్చిన చాలా మీ బాధ అన్నీ పోయినట్టు.
రీఫ్రెష్ అవుతాం అంతే. బాధలు మర్చిపోరు మీరు. డ్యాన్స్ ఏమైనా అడగకూడదా?
అడిగిన అడగతారు.
ఇంకా ఆరు నెలలు దాకా జీతాలు కూడా ఇవ్వలేదు కదా. ఆయన లేని కదా.
ఓకే,
ఆయా హలో, తల్లితో సమానం. ఓన్లీ మీ.
పక్క రాష్ట్రాల్లో పద్నాలుగు వేల చిల్లర సమ్ ఎంతో ఉంది. సో మీరు ఏదైతే అడుగుతున్నారో సుప్రీంకోర్టు అక్కడి నుంచి ఏదైతే వచ్చిందో ఎంత కనీస వేతనం సమ్ ట్వంటీ త్రీ ఇరవై ఆరు వేలు ఇచ్చింది. అది కాకపోయినా వీళ్ళు అడిగే ఏదైతే ఉన్నారో పద్దెనిమిది వేల పైన ఒక వెయ్యి రూపాయలు వేసి నైంటీ పంతొమ్మిది లక్షలు సారీ పంతొమ్మిది వేలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు ఏదైతే ధర్నా చేస్తున్నారో, ఏదైతే మీరు మీరు ఇక్కడ నిలబడుకున్నారో దానికి పూర్తి మద్దతు నా సైడ్ నుంచి ఉంటుంది మీ అందరికీ. నాకు తెలిసి నేను ఇప్పుడు హైదరాబాద్లో ప్రెసిడెంట్గా ఉన్నాను మా యూనియన్కి. సో మా యూనియన్లో ఎవరైనా రిటైర్మెంట్ అవుతున్నా, చనిపోతున్నా, ఏం జరుగుతున్నా మేము ఫైవ్ ల్యాక్స్ దాకా ఇస్తాం వాళ్ళకి, జస్ట్ మా మా యూనియన్లోనే. సో మా యూనియన్ నుంచి, యూనియన్ తరపు నుంచి ఫైవ్ ల్యాక్స్ ఇస్తాం అన్నమాట ప్రతి మనిషికి. అది కాక హెల్త్ ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ అని చెప్పి ఇంకా ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ చేస్తాం. సో అలాంటిది సో మేము జస్ట్ మేము కళాకారులు, మేము ఓన్లీ ఎంటర్టైన్మెంట్ చేస్తాం అందరినీ. సో అలాంటి మాకే అంత ఉంది అని అంటే, సో మీరు ఒక బేసిక్గా నాకు తెలిసి ఒక ఇద్దరు పిల్లల్ని మెయింటైన్ చేయాలంటేనే ఎంత కష్టమో, నేను పెళ్ళైన కొత్తలో నాకు అటు సైడ్ మీ అందరూ ఎంత కష్టపడి పిల్లలందరూ చూసుకుంటూ మీ మీరు ఏదైతే కష్టపడుతూ మీ ప్రేమను పంచుతున్నారో, సో మీకు మీరు ఏదైతే అడిగారో అది ధారాళంగా ఇవ్వాలి, అది ఇస్తారని ఆశిస్తున్నాను. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను మద్దతుగా ఉంటాను. ఇంకా నాకు బేసిక్గా రామ్ గోపాల్ వర్మ గారు అంటే చాలా ఇష్టం. ఓకే, ఒక చిన్న మాట చెప్తాను. రాము రామ్ గోపాల్ వర్మ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం. అలానే నాకు జగన్ గారు అంటే చాలా ఇష్టం. జానీ మాస్టర్ జగన్ గారు అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అని అంటే జగన్ గారు మాట ఇస్తే తప్పరు అని. సో స్టార్టింగ్లో ఆయన గెలవక ముందు మీకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు తప్పరని అనుకుంటున్నాను. ఆయన గెలిచిన వెంటనే ఫస్ట్ మీరే కదా పాలాభిషేకం చేసింది కదా. సో పాలాభిషేకం చేశారు. సో జగన్ గారి మీద ఉన్న ప్రేమతో అది ఓట్ల రూపంతో ఒక సునామీ లాగా
స్వామి స్వామి స్వామి.
బ్యాలెట్ల దగ్గరికి. సో నాకు అప్పుడప్పుడు బాధ చేస్తుంటే హైదరాబాద్ చూసినప్పుడు అసలు నేనున్న ఏరియాలో ఫస్ట్ నేను ఐదు సంవత్సరాలు పోయినప్పుడు నేను వేరే, దాని తర్వాత ఒక ఒక దగ్గర ఇల్లు తీసుకున్నాను. ఇప్పుడు ఆ ఏరియా మొత్తం అసలు చాలా వేరే నెక్స్ట్ లెవెల్లో ఉంది అది. సో అలాగా మన హైదరాబాద్లో ఎలా ఉందో అలాగే ఈ ఏదైతే మన నెల్లూరు ఉందో, సో నెల్లూరు అలా జరగాలని, అలా ఉండాలని, మన నెల్లూరు అంత అంత డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటాను ఎప్పటి నుంచి.
అలాగే ఇంకొకటి నా కోరిక ఏంటంటే, నేను ఎప్పటి నుంచి అనుకునేది, నా చిన్నప్పటి నుంచి నేను చూసిన బాధలు కానీ ఇవన్నీ మీకు చెప్తున్నా. రెండు కానీ కరెక్ట్గా ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రావమ్మా. ఒకటి చదువు. ఏదైతే చదువు ఉందో ఆ చదువు మన రిక్షా వాళ్ళు కానీ ఆటో వాళ్ళు వేసే కానీ, మేము చదవలేకపోయినా పర్వాలేదు మా బిడ్డలు చదవాలని చెప్పి వాళ్ళ జీతం అంత కాకపోయినా కూడా అక్కడిక్కడ పని చేసుకుని ఆ డబ్బులు తీసుకుని వచ్చి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఇది మన పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్స్లో చదివిస్తారు. ఎందుకు? మేము చదవలేదు, మా పిల్లలైనా మా పిల్లలైనా బాగుపడాలి, బాగా చదివి ఐఏఎస్లో ఆఫీసర్లు అవ్వాలి అని చెప్పి వాళ్ళ కోరిక ఉంటుంది లోపల. సో అలాంటి విద్యని ఫ్రీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది, ప్రాబ్లమ్సే రావు. సో విద్య విద్య చాలా ఇంపార్టెంట్. ఒక ఎందుకు ఒక సీట్ కొనాలంటే, ఒక ఎంబీబీఎస్ సీట్ కొనాలంటే మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి కొంటారు. ఎందుకు అంటే ఒక ఒక సీటు నాలుగు కోట్లు పెట్టి కొనాలని అంటే ఎంత దాన్ని అది కొనిన తర్వాత ఎంత డబ్బు వేయాలని చెప్పకూడదు, నేను ఎంత తీసుకోవాలని. సో విద్యను ఫ్రీ చేస్తే ఎవరైతే ఎవరైతే సేవ చేయాలనుకున్నారో తనే చదువుతారు, తనే చేస్తారు. సో అలానే అలానే వైద్యం మన ఎక్కడ ఒక్క దగ్గర లొంగుతాం. ఏది ఎంత పెద్దోళ్ళైనా ఒక దగ్గర లొంగుతాం. ఆ లొంగేది ఏంటంటే డాక్టర్.